నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. సెల్ఫీ వీడియో పెట్టి ఆత్మహత్య చేసుకుందామనుకున్న వ్యక్తిని 6 నిమిషాల్లో కాపాడిన పోలీసులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన యువకుడు సెల్ఫీ వీడియో పెట్టి చనిపోయేందుకు సిద్ధమైన వైనం. వివరాల్లోకి వెళితే, కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంకు చెందిన వ్యక్తి ఆర్థిక ఇబ్బందులతో చనిపోదామని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత తనకు కావాల్సిన బంధువులకు సెల్ఫీ వీడియో పెట్టి ఉరివేసుకుని చనిపోదామని నిర్ణయించుకున్న సమయంలో పి గన్నవరం సిఐ భీమరాజుకు వచ్చిన సమాచారం మేరకు వెంటనే అతను ఫోన్ నంబర్ని ట్రేస్ చేయడం కోసం IT core లో పనిచేస్తున్న జాఫర్ కు పంపించడం జరిగింది. వెంటనే స్విచ్ ఆఫ్ లో ఉన్న మొబైల్ ను క్రెడెన్షియల్స్ ఉపయోగించి సెల్ ఐడితో లాస్ట్ లొకేషన్ ను కనుగొన్న జాఫర్ వెంటనే ఆ లొకేషన్ ను సిఐ భీమరాజుకు షేర్ చేయడం జరిగింది. వెంటనే ఆ లొకేషన్ చూసిన సిఐ భీమరాజు కాకినాడ జిల్లా అన్నవరంలో లొకేషన్ రావడంతో వెంటనే అన్నవరం ఎస్ఐ శ్రీహరి గారిని లైన్ లోకి తీసుకోవడం జరిగింది. అన్నవరం ఎస్ఐ శ్రీహరి వెంటనే వాళ్ళ సిబ్బందిని ఆ లొకేషన్ కి పంపించడంతో పాటు ఆ వీడియో వెనకాల ఉన్న రూమ్ లాడ్జ్ రూమ్ లాగా అనిపించడంతో అన్నవరంలో ఉన్న లాడ్జీ ఓనర్స్ గ్రూప్ లో దాన్ని షేర్ చేసి వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. వెంటనే ఒక లాడ్జీ యజమాని అతన్ని గుర్తించి సరిగ్గా ఉరివేసుకునే సమయంలో తలుపులు బద్దలు కొట్టి అతన్ని కాపాడటం జరిగింది. ఈ మొత్తం వ్యవహారం అంతా రాత్రి 11 గంటల 21 నిమిషాల నుంచి 11 గంటల 27 నిమిషాల మధ్యలో కేవలం 6 నిమిషాల వ్యవధిలోనే జరగడంతో ఒక నిండు ప్రాణాన్ని కాపాడడం జరిగింది. ఈ యొక్క ప్రయత్నంలో విజయం సాధించి ఆ వ్యక్తిని కాపాడిన సీఐ భీమరాజుకి, అన్నవరం ఎస్ఐ శ్రీహరికి, IT core constable జాఫర్కి గ్రామస్తులు, నెటిజన్స్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.